మా పెంకుటిల్లు విశాలమైన ఉద్యానవనంతో మా గ్రామానికి కొద్ది దూరంలోనే జలజలా పారే చిన్న పంట కాలువ పక్కనే ఉంటుంది. ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్న మల్లెపందిరి, అటుపై విశాలంగా నాపరాళ్లు పరిచిన ప్రదేశం, చల్లని నీడనిచ్చే అనేక గుబురు చెట్లు, వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. విరివిగా పూసిన గుండుమల్లెల పందిరి, దాని చుట్టూ మేమందరం సాయంత్రం వేళ అక్కడ కూర్చుని అనేక కబుర్లు చెప్పుకునేవాళ్లం. చిక్కటి వైశాఖ పౌర్ణమి రోజుల్లో వెన్నెల్లో భోజనాలు, ఆ సందడే బహుముచ్చటగా ఉండేది. ఇక సొగసైన మల్లెలు అరవిరుస్తూ వాతావరణాన్ని చల్లబరుస్తూ ఘుమఘుమలతో ఆ ప్రాంతమంతా గుబాళిస్తూ ఉండేది. ఆ హాయి మనసుకందే చల్లదనాన్ని, మరింత నిండుతనాన్ని తీసుకుని రావటమే బహుశా ఆ మల్లెపువ్వులకు తెలుసు కాబోలు. సుగంధాలు వెదజల్లుతూ ఉన్నంతసేపు నలుగురికి ఆనందాన్ని పంచటమే తెలుసు ఈ మల్లెపూలకి. ఇక ప్రతి వేసవిలో పూల మార్కెట్టులో సొగసైన ఘుమఘుమలతో మూరల చొప్పున కొలుస్తూ అరటి ఆకులలో కట్టి కొనుగోలుదారునికి మరింత హుషారుని తెప్పించే ఆ జ్ఞాపకాలే మరపురానివి. మరి మీ అనుభవం ఏమిటో?